ఫ్రెండ్స్, నవంబర్ 4న భారీ తుఫాన్ తీవ్ర షాక్ లో ప్రజలు. ఈ విషయాన్ని అర్థమవ్వాలంటే వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అని కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అని కామెంట్ చేయండి. లైక్ అని కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసి అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. సో ప్రస్తుతం తుఫాను వాయువు దిశగా కదులుతున్న నేపథ్యంలో తమిళనాడులో వర్షాలు తగ్గి ఒంగోలు నుంచి శ్రీకాకుళం వరకు నెమ్మదిగా వర్షాలు పెరుగుతాయని వెల్లడించారు. అరేబియా సముద్రంలో కొనసాగుతున్న వాయుగుండం బంగాళాఖాతంలో ఉన్న తుఫాను ఒకదానికొకటి బలం చేకూర్చుకుంటున్నాయని, అందుకే అరేబియాలో వాయుగుండం బలహీన పడకపోగా ముందుకు కదలట్లేదని పేర్కొన్నారు. మరోవైపు ఉత్తరాదిలో ఉన్న వెస్ట్రన్ డిస్టర్బెన్స్ బంగాళాఖాతంలోని తుఫానును నేపాల్ వైపు లాగుతోందని, ఇది నేపాల్ వరకు వెళ్ళిన తర్వాత అరేబియా సముద్రంలోని వాయుగుండం బలహీనపడే అవకాశం ఉందని వెల్లడించారు. అయితే నవంబర్ 4 లేదా 5న బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని, ఇది భారతదేశంలో వైపు రాకపోవచ్చని అంచనా వేశారు. ఇది కూడా వాయుగుండంగా మారేందుకు అవకాశం ఉందని పేర్కొన్నారు. ఏది ఏమైనా కానీ భారత ప్రజలు, అంతేకాకుండా మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా చాలా జాగ్రత్త వహించి ముందుగానే ఏమైనా నష్టం వాటిల్లి ఉంటే కనుక జాగ్రత్త పరుచుకోవాలని చెప్పేసి అధికారులు అయితే సూచనలు ఇస్తూ ఉన్నారు. చూసారు ఫ్రెండ్స్, latest update channel subscribe. Thank you watching friends.